పేదలకు మంచి చేయాలన్న ఏకైక లక్ష్యంతో కూటమి ప్రభుత్వం పనిచేస్తుందని ఉదయగిరి శాసనసభ్యులు కాకర్ల సురేష్ పేర్కొన్నారు. నెల్లూరు జిల్లా ఉదయగిరి నియోజకవర్గంలోని వరికుంటపాడు మండలం కాకొల్లువారిపల్లెలో సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమాన్ని మండల నాయకత్వం ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే కాకర్ల హాజరయ్యారు. స్థానిక నాయకులతో కలిసి ఎమ్మెల్యే ఇంటింటికి తిరిగి ప్రభుత్వ సంక్షేమ కార్యక్రమాలు ప్రజలకు వివరించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యేకు మహిళలు అపూర్వ స్వాగతం పలికారు. మన ప్రభుత్వం మంచి ప్రభుత్వమని ప్రజలు ప్రశ్నిస్తున్నారన్నారు. ఆర్థిక ఇబ్బందులను అధిగమించి ప్రభుత్వం సూపర్ సిక్స్ పథకాలను అమలు చేస్తుందన్నారు. ఈ కార్యక్రమంలో మండల కన్వీనర్ చంద్ర మధుసూదన్ రావు, మండల గ్రామ కూటమి నేతలు, క్లస్టర్ యూనిట్ ఇన్ఛార్జీలు, బూత్ కన్వీనర్లు తదితరులు పాల్గొన్నారు.
చదివేవాళ్ళ? ఓకే.
బాగుంది. ఏమన్నా సమస్య?
తలకాయ ఎక్కువ ఊపుతున్నావు.
నాకు పొలాల సమస్య ఉంది.
పొలాల సమస్య ఉంది.
మా అన్నయ్య లేడు, చనిపోయాడు. పొలాల సమస్య.
కాదన్న ఇది.
అదే
పెన్షన్, తల్లికి వందనము, అన్నదాసు సుఖీభవ డబ్బులు అంటే వస్తాయిలే. ఉచితంగా గ్యాస్ సిలిండర్లు వస్తున్నాయి.
రెండు ఫ్యామిలీలు ఉన్నాయా? రెండు కుటుంబాలు. ఉంటాయి. అమ్మ బాగున్నారా? నమస్కారం.
హౌసింగ్
హౌసింగ్ ఒకటి ఉంది వీళ్ళకి, అదొకటి చేంజ్ చేస్తాం. హౌసింగ్ మీకు రోడ్డు.
పింఛన్ కావాలి సార్. పింఛన్
పరిపాలన ఎట్లా ఉంది? బాగుందా? బాగుందని నోట్ చేయి. దాంట్లో నవ్వుతా నవ్వుతా చెప్పారు బాగుందని.
సమస్యలు ఏమన్నా ఉన్నాయా?
మా గురించి అసలు ఆ క్వశ్చన్ ఎందుకు పెట్టారు? చెప్పు, ఎట్లా ఉంది? కొత్త మీ వైఫ్ ఏది?
అమ్మాయి కూడా చిన్న అమ్మాయి.
ఎంత తల్లి నీ వయసు ఎంత? పిల్లలు ఉన్నారా? ఇద్దరు పిల్లలు. నువ్వేం చేస్తావు?
అమ్మ బడి వచ్చిందమ్మా? అమ్మ బడి అమ్మ బడి పడిందా?
మీ అబ్బాయి ఫుల్ యాక్టివ్ అమ్మా. ఆయనకి గవర్నమెంట్ ఉద్యోగం అని కాదు కానీ సర్వే సేవ చేయాలన్న తపన ఉంది. అమ్మా, మన ప్రభుత్వం సంవత్సరం రోజుల్లో చేసిన కార్యక్రమాలు ఇవి. ఆర్థికంగా ఇబ్బందులు ఉన్నా కూడా కొన్ని పథకాలు మనకు మీ ఇంట్లో వచ్చి ఉండవులే కానీ బట్ చాలా మంది పేదవాళ్ళకి వస్తున్నాయి పథకాలు. మొన్న తల్లికి వందనం కూడా పడ్డది. నిన్న ముస్లిం కుటుంబం, ఒక ముస్లిం ఫ్యామిలీకి వెళ్తే ఆరు మంది పిల్లలు ఉన్నారు వాళ్ళకి. ఆరు మంది పిల్లలకి డెబ్బై రెండు వేలు డెబ్బై రెండు వేలు వేసారు ఆరు మంది పిల్లలు. వాళ్ళు ఎంత హ్యాపీగా ఉన్నారంటే
మనవరాలు కదా.
ఐఐటి దిగ్గజం, విజేతల శిఖరం నారాయణ రెసిడెన్షియల్ స్కూల్స్. ఐఐటిలో టాప్ ర్యాంక్ కోసం సివో స్పార్క్ ఒలింపియాడ్ ప్రోగ్రామ్స్, నీటిలో టాప్ ర్యాంక్ కోసం సివో మెడి ప్రోగ్రామ్. ఇండియాలోనే బెస్ట్ ప్రోగ్రామ్స్ తో, బెస్ట్ టీచర్స్ తో, బెస్ట్ ఫెసిలిటీస్ తో, హెల్దీ అండ్ హైజీనిక్ ఫుడ్ తో ఆహ్లాదకర వాతావరణంలో Narayana residential schools. Regional mathematics olympiad I O క్యూమైలో గత మూడు సంవత్సరాలుగా చారిత్రాత్మక విజయాలతో సంచలనాలు సాధింపజేస్తోంది నారాయణ. బాలబాలికలకు వేర్వేరుగా హాస్టల్ వసతి కలదు. అడ్మిషన్లకై సంప్రదించండి Narayana residential schools, Dhanalakshmipuram, Nellore. Phones eight one seven nine double eight zero three two five, eight one seven nine double eight zero double three seven మరియు eight one seven nine double eight double one eight nine.